అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ప్రమాదంలో గాయపడ్డామని అబద్ధం చెప్పి స్నేహితుడిని పిలిపించి హత్యాయత్నానికి ప్రయత్నించిన స్నేహితులు. చెట్టు కొమ్మ మీద పడి అయ్యప్ప స్వామి భక్తుడికి తీవ్ర గాయాలు. బస్సు కోసం రోడ్డుపై వెళ్తున్న వ్యక్తిపై చెట్టు కొమ్మ విరిగిపడటంతో తీవ్ర గాయాలతో ప్రభుత్వ ఆసుపత్రిలో చేరిన బాధితుడు. సుండుపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థిపై దాడి చేసిన ఉపాధ్యాయుడు. పొంతనలేని సమాధానం చెప్తున్న హెడ్ మాస్టర్. రోడ్డుపై బైఠాయించి నిరసన చేపట్టిన విద్యార్థి తల్లిదండ్రులు. పిట్ట కొంచెం కూతగనం సాంస్కృతిక కళ భరతనాట్యంలో సత్తా చాటిన మదనపల్లి విద్యార్థిని స్నేహలత.
ఇక డీటెయిల్స్ చూస్తే హర్ ఘర్ ఫర్ తిరంగా ప్రధాని నరేంద్ర మోడీ పిలుపు మేరకు మహా న్యూస్ ఎండి మారెళ్ల వంశీకృష్ణ ఆదేశానుసారం మదనపల్లె పట్టణంలోని మదనపల్లి యూత్ క్లబ్ కరాటే విద్యార్థిని విద్యార్థులకు ప్రోత్సాహక సర్టిఫికేట్లు అందించిన ఎంఈఓ ప్రభాకర్ రెడ్డి.
2024వ సంవత్సరంలో ఆగస్టు 15వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా హర్ ఘర్ ఫర్ తిరంగా కార్యక్రమంలో మదనపల్లె నియోజకవర్గం నుండి వివిధ పాఠశాలల పిల్లలు తమ ప్రతిభను కనబర్చారు. ఇందులో భాగంగా మదనపల్లె ఎంఈఓ ప్రభాకర్ రెడ్డి చేతుల మీదుగా విద్యార్థులకు ప్రోత్సాహ పత్రాలను అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా youth karate club master Suresh మీడియాతో మాట్లాడుతూ విద్యార్థి దశ నుండే పిల్లలు తమ ప్రతిభను కనబర్చాలని తెలిపారు. మదనపల్లిలో జనగణమన పురుడు పోసుకున్న ఔన్నత్యం పిల్లల్లో పెంపొందించేందుకు తన వంతు కృషి చేస్తానని చెప్పుకొచ్చారు.
ఆగస్టు 15వ తేదీన మహాన్యూస్ సంస్థ వారు హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్క విద్యార్థిలో ఉన్నటువంటి దేశభక్తిని వెలికి తీయాలనే ఒక మంచి సదుద్దేశంతో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మా యూత్ కరాటే క్లబ్ విద్యార్థులను కూడా భాగస్వాములు చేయడము మాకెంతో ఆనందించదగ్గ విషయం. ముఖ్యంగా మహాన్యూస్ వారికి మా యూత్ కరాటే క్లబ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇటువంటి మరెన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని వారికి ఆ భగవంతుడు ఆ శక్తిని ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా యూత్ కరాటే క్లబ్ విద్యార్థులు పార్టిసిపేట్ చేసి సర్టిఫికేట్ పొందడము మాకెంతో ఆనందంగా ఉంది. ఈ కరాటే సంస్థ విద్యార్థులు తీసుకోవడము పిల్లల్ని కూడా నేను అదే పనిగా దీవిస్తూ వీళ్ళు కూడా ఇంకా విద్యార్థులందరూ కూడా ఇటువంటి కార్యక్రమంలో దేశభక్తిని చాటేందుకు ప్రతి ఒక్కరు కూడా కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని మన దేశభక్తిని మరింత చాటుతారని చెప్పేసి ఆనందిస్తూ విద్యార్థులను మరొకసారి దీవిస్తూ జై హింద్.
పిట్ట కొంచెం కూతగనం సాంస్కృతిక కళ భరతనాట్యంలో మదనపల్లె విద్యార్థిని స్నేహలత సత్తా చాటుతుంది.
యావత్ దేశంలో భరతనాట్యంకు పుట్టినిల్లు భారతదేశం. ఈ భరతనాట్యం కళలో మదనపల్లెకు చెందిన అడ్వకేట్ సోమశేఖర్, అరుణ దంపతుల కుమార్తె స్నేహలత తన సత్తాను చాటుతోంది. సరిగ్గా 10 సంవత్సరాల వయసు కూడా దాటని చిన్న పాప హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో తన నృత్య ప్రదర్శనను ప్రదర్శించి తన నాట్యంతో పలువురిని ఆకట్టుకుంది. మదనపల్లెకు చెందిన స్నేహలత వివిధ ప్రాంతాలలో తన భరతనాట్యం కళను ప్రదర్శిస్తూ సత్తా చాటి ఎన్నో పథకాలను సొంతం చేసుకుంటోంది. తన ప్రదర్శనతో ఎంతో మందిని ఆకట్టుకుంటున్న చిన్నారి స్నేహలత N95 news ప్రత్యేక అభినందనలు తెలుపుతోంది.
చెట్టు కొమ్మ మీద పడి అయ్యప్ప స్వామి భక్తుడికి తీవ్ర గాయాలు. బస్సు కోసం రోడ్డుపై నడుచుకుంటూ వెళుతున్న వ్యక్తిపై చెట్టు కొమ్మ విరిగి పడటంతో అయ్యప్ప స్వామి భక్తుడికి తీవ్ర గాయాలయ్యాయి.
కొమ్మ విరిగి మీద పడటంతో ఓ అయ్యప్ప భక్తుడు తీవ్రంగా గాయపడ్డ ఘటన మంగళవారం రాత్రి మదనపల్లిలో జరిగింది. వివరాల్లోకి వెళ్తే మదనపల్లి గ్రామీణ మండలంలోని వలసపల్లి గ్రామం మొలకల దిన్నెకు చెందిన పవన్ అయ్యప్ప స్వామి మాల ధరించి దీక్షలో ఉన్నాడు. స్థానిక బసినికొండలోని శివాలయం వద్దకు వస్తుండగా మార్గ మధ్యలోని బసినికొండ డిఎస్పీ బంగ్లా వద్ద రోడ్డు పక్కన ఉన్న చెట్టు కొమ్మ విరిగి మీద పడి తీవ్రంగా గాయపడ్డాడు. గమనించిన స్థానికులు హుటాహుటిన మదనపల్లి జిల్లా ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రి వైద్యులు పవన్కు చికిత్సను అందిస్తున్నారు.
ఈ నెల 15వ తేదీ అనగా శుక్రవారం సాయంత్రం 6:30 నుండి మదనపల్లి పట్టణం పంచరత్న థియేటర్ సమీపంలో మహేష్ బాబు మరియు వారి కుటుంబ సభ్యులు సంయుక్త ఆధ్వర్యంలో అంబలం పూజ, మహాపడి పూజ నిర్వహిస్తున్నట్లు గురుస్వాములు తెలిపారు.
బుధవారం స్థానిక the Madanapalle press club నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గురుస్వాములు శ్రీకాంత్, బాబు, మురళి, శ్రీనివాసులు, కరాటే రమణ, చంద్రమౌళిలు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 20 సంవత్సరాలుగా అంబలం పూజ, పడిపూజ ఆనవాయితీగా నిర్వహిస్తున్నామని తెలిపారు. భారతీయ సంస్కృతి, సాంప్రదాయాలు, ఆధ్యాత్మిక విలువలను చాటి చెప్పే విధంగా జరిగే ఈ పూజల్లో అయ్యప్ప స్వామి మాలధారణ చేసిన స్వాములు ఈ పూజలో పెద్ద సంఖ్యలో పాల్గొని కృపా కటాక్షానికి పాత్రలు కావాలని కోరారు. 18 కలశాలు గురుస్వాములతో మహాపడి పూజ నిర్వహిస్తున్నామని తెలిపారు. అదేవిధంగా అగ్నిగుండం ప్రవేశం మాలేపాడు కృష్ణప్ప ఆధ్వర్యంలో జరుగుతుందన్నారు. అయ్యప్ప మాలధారులు, భక్తులు, ప్రజలు అధిక సంఖ్యలో ఈ పూజకు హాజరై తీర్థ ప్రసాదాలను స్వీకరించాలని కోరారు.
శరణమయ్యప్ప స్వామి. మదనపల్లి పట్టణంలో 15/11/2024 తేదీ శుక్రవారం మహేష్ బాబు ఆధ్వర్యంలో వారి కుటుంబ సభ్యులంతా కలిసి అంబలం పూజ, మహా అగ్నిగుండము, మహాపడి పూజ పంచరత్న టాకీస్ ఆవరణంలో జరుగును. కావున భక్తాదులందరూ ఇచ్చేసి అయ్యప్ప స్వామి పూజలో పాల్గొని తీర్థ ప్రసాదాలు తీసుకొని మమ్మల్ని అందరినీ ఆశీర్వదించడం ప్రార్థన.
మదనపల్లి పట్టణ ప్రాంగణంలో పంచరత్న థియేటర్లో మహా అమలం పూజ మరియు అగ్నిగుండము మరియు మహాపడి పూజ, 18 కలశాలతో పూజ ఎప్పుడూ లేనటువంటి విధంగా మన భారతీయ యొక్క సంస్కృతి సంప్రదాయాలను విలువలను మళ్ళీ ఇప్పుడున్న జనరేషన్స్కి తెలిసే విధంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది టి మహేష్ బాబు గారి ఆధ్వర్యంలో వారి కుటుంబ సభ్యుల అందరి యొక్క ఆధ్వర్యంలో ఈ మహాపడి పూజ మరియు మహా అంబలం పూజ జరుగుతున్నది.
అగ్నిగుండం.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
15వ తేదీ మహా అమ్మలం పడి పూజ జరుగుతున్నది. మహేష్ బాబు స్వామి వారు వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ప్రతి ఒక్క స్వాములు మాలధారణ చేసిన ప్రతి ఒక్క స్వాములు విచ్చేసి అయ్యప్ప స్వామి పడి పూజను దిగ్విజయం చేయాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా అమ్మలం పూజతో పాటు అగ్నిగుండ హోమం అని పెడుతున్నాము. ప్రతి ఒక్క స్వాములు వచ్చి పూజలు హాజరయ్యి ప్రతి ఒక్క స్వాములు తీర్థ ప్రసాదాలు స్వీకరించే ప్రార్థన. ప్రతి ఒక్క స్వాములు వచ్చి 18 కలశాలు పెడుతున్నాము. 18 కలశాలతో పాటు 18 మెట్ల పడి పూజ చేస్తున్నాము. ప్రతి ఒక్క స్వాములు వచ్చి ఆ పూజను దిగ్విజయంగా చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము. స్వామి శరణమయ్యప్ప.
టి సుండుపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థిపై దాడి జరిగిన సంఘటన తీవ్ర కలకలం రేపింది. దాడి ఘటనపై మీడియాకు పొంతనలేని సమాధానాలు హెడ్ మాస్టర్ జయన్న చెబుతున్నాడు అని విద్యార్థి తల్లిదండ్రులు పాఠశాల ఎదుట వివాదానికి దిగారు.
దాడి చేసిన ఉపాధ్యాయుడిని ఎలాగైనా తప్పించాలనే ప్రయత్నంలో మంతనాలు జరుపుతున్నట్టు సుండుపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హెడ్ మాస్టర్ జయన్న దాడి చేసిన ఉపాధ్యాయుడు స్కూల్కు సెలవు పెట్టాడని కల్లెపల్లి కబుర్లు చెబుతున్నాడు. సీఎల్ చూపమంటే చూపకుండా మాయమాటలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాడని విద్యార్థి తల్లిదండ్రులు స్పష్టం చేశారు. పేద విద్యార్థిపై దాడి జరిగితే ఇంత జాప్యమా అని విద్యార్థి తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థిపై జరిగిన ఘటన వివరణ కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నా ఫోన్ లిఫ్ట్ చేయకుండా అధికారులు కాలయాపన చేస్తున్నారన్నారు. దాడి చేసిన ఉపాధ్యాయుడు లోకేష్పై కఠిన చర్యలు తీసుకోవాలని సుండుపల్లి వాసులు వాపోతున్నారు.
నా పేరు యజ్ఞేష్, 7వ తరగతి చదువుతున్నాను. ఒకరోజు ఇద్దరు పిల్లలు కొట్టుకుంటున్నారు సార్. వాళ్ళు వచ్చి నా మీద మీనా ఆపేదనుకుంటే వాళ్ళు వచ్చి నా మీదకి చెప్పారు సార్. వచ్చి నన్ను పట్టుకొని కొట్టినారు. రోజు కొడతానే ఉంటాడు, నెల నుంచి కొడతానే ఉంటాడు సార్. నన్ను ఎదురుకెట్ట తీసుకుని మళ్ళీ కొడతాడు సార్. వద్దు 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 అన్నా కూడా కొట్టినాడు సార్. 5 దాకా కూర్చోబెట్టి మూడు రేపు విశ్రాంతి తీసుకో, బడికి రావద్దులే, నేను 10 వేస్తాను అన్నారు సార్.
ఏం పేరు ఆయన పేరు బాబు?
లోకేష్ సార్. సార్ అంటే మా అమ్మ మా నాన్న చెప్తే నన్నే కొడతారని భయపడి చెప్పలేదు సార్.
ఎక్కడెక్కడ దెబ్బలు తగిలినాయి?
ఈ తోడకి, ఈ పక్క తోడలకి, చేతులకి ఎక్కడ.
కర్రతో కొట్టినాడా?
అవును సార్. నా చేయి కూడా ఆపరేషన్ అయింది సార్. రాడ్లు ఉన్నాయి సార్.
పుంగనూరు మండలం చదర్ల గ్రామానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త doctor N Venugopal Reddy Vijayawada Janasena party కార్యాలయంలో జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో సోమవారం జనసేన పార్టీలోకి చేరడం జరిగింది.
ఈ సందర్భంగా నేడు వారి స్వగృహంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎన్ వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ నిస్వార్థ రాజకీయాలు జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తోనే సాధ్యమవుతుందని, పవన్ కళ్యాణ్ అడుగుజాడల్లో నడిచి ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తామని చెప్పారు. పుంగనూరులో జనసేన పార్టీ బలోపేతం చేయడానికి ఉమ్మడి కూటమితో అందరితో కలిసి పనిచేస్తానని, ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి పార్టీ కోసం అహర్నిశలు కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ చిన్నా రాయల్, జనసేన నాయకులు పగడాల రమణ, విరూపాక్షి, చిన్న శివకుమార్ రెడ్డి, నరేంద్ర రెడ్డి, చైతన్య రాయల్, నరేష్, పాముల హరి రాయల్, వీర మహిళ అరుణ్, భూషణ్, చరణ్, జనసేన కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఉద్దేశంతో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగింది. ఆయన మన పట్ల మనం చేస్తున్న సేవా కార్యక్రమాలన్నీ నిశితంగా పరిశీలించి మీలాంటి వారు రాజకీయాల్లో ఉండాలి, ఖచ్చితంగా సమాజ శ్రేయస్సే జనసేన ముఖ్య లక్ష్యము, కాబట్టి ఖచ్చితంగా మనమందరం కలిసి ఒక కుటుంబంలా ఏర్పడి ప్రజా శ్రేయస్సు కోసం పాటుపడదామని ఆయన పిలుపు మేరకు ఆయన యొక్క ఆదేశాలు, ఆయన యొక్క నడవడిక, ఆయన యొక్క ఉద్దేశాలు ముఖ్యంగా ఏంటంటే ఇంతవరకు మనం చూసిన రాజకీయాల్లో కులం, మతం, డబ్బు, భూ కబ్జాలు ఇటువంటివి లేకుండా నిరంతరం మనం ప్రజల కోసమే కష్టపడాలి. అవసరమైతే మన సొంత డబ్బులో నుంచి ప్రజల కోసం వెచ్చించే మనసుంది, అది జనసేన ఖచ్చితంగా మీకు కల్పిస్తుందని ఆయన భరోసా ఇచ్చారు. ఆయన ఉద్దేశం ఇంత బాగుంది కాబట్టే ఖచ్చితంగా మనం జనసేనలో కలిసి నడవాలని నిర్ణయించుకొని ఆయన అడుగుజాడల్లో ప్రతినిత్యం మా జీవితం ఉన్నంత వరకు చిరస్థాయిగా ఆయనతో నడవాలని, ఆయన ఒక గురువులా భావించి ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా నేను నిర్ణయించుకొని జనసేనలో ఈరోజు చేరడం జరిగింది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి గురించి రెండు ముక్కలు చెప్తాను. ఆయన్ని కనీసం నేను ఒక 10 years నుంచి చూస్తున్నాను. జనసేన పెట్టినప్పటి నుంచి ప్రజారాజ్యంలో ఆయన యొక్క స్పీచ్లు కొన్ని విన్నాను. కానీ ముఖ్యంగా జనసేన స్టార్ట్ అయినప్పటి నుంచి ఆయన ఉద్దేశాలు ఏంటనేది నేను ప్రతినిత్యం ఫాలో అవుతున్నాను. ఆయన ప్రతి ఒక్క రోజు చెప్పడం ఏంటంటే, మనకి అధికారం ఉన్నా అధికారం లేకున్నా మనం నిరంతరం యుద్ధం చేస్తూనే ఉండాలి. అధికారం లేనప్పుడు ఒక రకంగా ఉంటుంది, అధికారం ఉన్నప్పుడు ఇంకో రకంగా ఉంటుంది. మనం నిరంతరం ప్రజల కోసం యుద్ధం చేయాలి. లీడర్షిప్ అంటే అది. స్వార్థం అనేది మనసులో లేకుండా నిస్వార్థంగా మనం ప్రజలకు సేవ చేసినప్పుడే మనకంటూ ఒక చరిత్రలో ఒక చిరస్థాయి అనేది ఏర్పడుతుంది. ఆ ఉద్దేశంతోనే నేను జనసేన పార్టీ పెట్టాను. కాబట్టి అందరూ మనం ప్రజాశ్రేయస్సు అనేది ముఖ్య లక్ష్యంగా ఎంచుకొని యువత ముందుకు రండి.
ఉద్దేశంతో గత 5 సంవత్సరాలుగా ఎంతో మందికి పేద విద్యార్థులు కానీ ఆరోగ్యపరమైన సమస్యలకు కానీ ప్రతి గ్రామంలో చాలా చోట్ల గుడులకు సంబంధించి చాలా వరకు సహాయం చేస్తూ ఎన్వీఆర్ ట్రస్ట్ పుంగనూరు నియోజకవర్గ ప్రజల్లో మంచి పేరు గుర్తింపు సంపాదించుకున్నది. ఈ రోజున్న పరిస్థితుల్లో రాజకీయాల్లో జనసేన పార్టీ అధ్యక్షుడు మా పవన్ కళ్యాణ్ గారు ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు, ఆయన ఆలోచనలు ఆయనకు అనుకూలంగా ఉన్నాయని ఎన్వీఆర్ ట్రస్ట్ అధినేత శ్రీ వేణుగోపాల్ రెడ్డి గారు మా జనసేన పార్టీలోకి రావడము పుంగనూరు ప్రజలు జనసేన పార్టీ నాయకులుగా అభిమానులుగా మేమందరూ చేసుకున్నటువంటి చాలా సంతోషకరమైనటువంటి విషయము. ఖచ్చితంగా పుంగనూరు నియోజకవర్గంలో జనసేన పార్టీని చిత్తూరు జిల్లాలోనే అగ్రగామిగా నిలిపి ఇక్కడున్నటువంటి జనసేన
పుంగనూరు నియోజకవర్గంలో జనసేన పార్టీకి మరియు పుంగనూరు నియోజకవర్గ ప్రజలకి ఒక మంచి రోజులు ముందున్నాయి, రాబోతున్నాయి అనేసి ఆ ప్రక్రియలో భాగంగా నిన్న ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో పుంగనూరు నియోజకవర్గంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ప్రజలందరి దగ్గర కూడా మంచి పేరు సంపాదించుకున్న మహోన్నతమైన వ్యక్తి ఎన్వీఆర్ ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ వేణుగోపాల్ రెడ్డి గారు జనసేన పార్టీలోకి రావడం నిజంగా మాకెంతో మనోధైర్యాన్ని ఇచ్చింది. గత దశాబ్ద కాలం నుంచి కూడా పుంగనూరు నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి కూడా లేని సమయంలో
పుంగనూరు పట్టణానికి చెందిన యేసుబాబు కుమారుడు రఫీకు మంగళవారం రాత్రి 11 గంటల సమయంలో రోడ్డు ప్రమాదంలో గాయపడ్డామని ఫోన్ ద్వారా అతని స్నేహితులు రోషన్, ముబారక్, షానవాజ్లు వెంటనే గూడూరుపల్లికి రావాల్సిందిగా స్నేహితులు రఫీకు పిలుపునిచ్చారు. రోడ్డు ప్రమాదంలో స్నేహితులు గాయపడ్డారని హుటాహుటిన బయలుదేరాడు.
రఫీక్ రాగానే ముగ్గురు స్నేహితులు కత్తులతో, రాడ్లతో అతి దారుణంగా దాడి చేయగా రఫీక్ చనిపోయాడని, అక్కడి నుంచి స్నేహితులు పారిపోయారని, గూడూరుపల్లి గ్రామ సమీపంలోని అనుమానాస్పద స్థితిలో గాయాలతో పడి ఉన్న రఫీక్కు గుర్తించి స్థానికులు 108 వాహనం ద్వారా పుంగనూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశాడు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఘటనకు సంబంధించిన వివరాలు పోలీసుల దర్యాప్తులో తెలియాల్సి ఉంది.
కొంచెం ఇది పడింది, శత్రుత్వం పడింది, సరేనా. మళ్ళీ వచ్చి నేనేమన్నానంటే, నేను ఏం అనలేదు, ఊరికే మా వార్నింగ్ ఒకసారి ఇద్దాం అనుకున్నాను అంతే. ఎందుకు ఊరికే మనమైతే నన్ను కొడితే కూడా ఏమోటి అనుకోవచ్చు, కొట్టినా చంపేసినా అసలు ఎవరు రారు. మా అమ్మ మా నాన్న వాళ్ళు ఏం చేస్తున్నారు అది నేను అడుగుతాను. ఏమంటే అది గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడతాడు. పిలుచుకొని వచ్చి మీ అమ్మకి ముందరే వద్దు, నేను చెప్పలేను అట్లా ఏమేమి చెప్పినాడో. ఏమంటే అది గలీజ్ గలీజ్గా తిట్టినాడు. 9 రాత్రి
తెలుగు
గలాటా వచ్చి నిన్న 11:30కి నాకు ఫోన్ చేసినారు వాళ్ళు.
నైటా?
నైట్ ఫోన్ చేసినారు. ఫోన్ చేసి ఇట్లా మా పిల్లోనికి యాక్సిడెంట్ అయింది, ఫాస్ట్గా రా హాస్పిటల్ పిలుచుకొని పోవాలా అని చెప్పి వాళ్ళు ఫోన్ చేసినారు. నేను మా అమ్మ వద్దు, మా అమ్మ వద్దు వద్దు అన్నా కూడా నేను ఫ్రెండ్స్కి యాక్సిడెంట్ అయిందంటే పోయినా, నమ్మకంతో పోయినా. పోతే వాళ్ళు ముగ్గురు అటు పోతాన్నట్లే వాళ్ళు ముగ్గురు వచ్చి నాకు రౌండ్ అప్ చేసి దేంతో అంటే అది రాడ్లతో దేంట్లో అన్నిటితోనూ కొట్టినారు.
ఉండు, ఉండు.
పేర్లు వచ్చి ఫస్ట్ వచ్చి ముబారక్ నాకు ఫోన్ చేసినాడు. నెక్స్ట్ వచ్చి రోషన్ అని ఒక పిల్లోడు ఉన్నాడు. వాళ్ళ జతలో మళ్ళీ వచ్చి షానవాజ్ ఉన్నాడు. వాళ్ళు ముగ్గురు కలిసి నాకు కొట్టినారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.